ఓం నమ శివాయ. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా. అతి ప్రాచీనమైన శివాలయం. ఈ శివాలయం నందు మాఘమాసం మహాశివరాత్రిని పురస్కరించుకొని, మాఘమాసంలో వచ్చే చతుర్దశిని మహాశివరాత్రిగా పురస్కరించుకొని, ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ శ్రీశైలం తలపించే విధంగా, మొన్న అయితే మా ఏకాదశి వైకుంఠ ఏకాదశికి తిరుమల తలపించే విధంగా తాడిపత్రి భక్తులను తిరుమలను తాడిపత్రి భక్తులకు ఎట్లాగైతే చొరవ చేసినాడో అదేవిధంగా మనం ఈ శివరాత్రికి శివాలయాన్ని కూడా శ్రీశైలము, కాశీ ఇలాంటి పుణ్యక్షేత్రాలు అయితే ఏ ఏదైతే జరుగుతాయో అవన్నింటినీ మనం ఇక్కడున్న భక్తులందరికీ అది అనుకూలంగా ఇక్కడే చూపించాలా అనే దృఢ సంకల్పంతో ఆయన సంకల్పానికి మా మేమందరం కష్టపడుతూ గత ఇరవై రోజుల నుంచి విద్యుత్ దీపాలంకరణ కానీ దీనికి సంబంధించినవన్నీ రెడీ చేసుకొని పూల డెకరేషన్లు వివిధ రకాల కళాకారుల నుంచి అందరితో మాట్లాడేసి వాళ్ళకి అడ్వాన్సులు ఇచ్చేసి ఇవన్నీ చేసినాము. ప్రత్యేకంగా ఆయన దీనిపై ప్రతిరోజు ఏం జరుగుతుంది ఏమని చెప్పని మమ్మల్ని అడిగి మమ్మల్ని చైతన్యపరుస్తూ, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న ఈ శివరాత్రిలో భాగంగా చాలా ఎప్పటి నుంచో పది సంవ పది సంవత్సరాల క్రితం జరిగిన మా రంగవల్లులు పెయింటింగ్ అదంతా పోయినది. అది మనం చేసుకోవడానికి కాదు, ఆర్కాలజికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడేసి శివరాత్రికి అది కూడా కొంచెం ఇంత కళగా చేస్తున్నాము, దాన్ని కూడా అది కళావిహీనంగా ఉంటే దాన్ని కూడా చే కాంతులు తీసుకొచ్చే విధంగా చేయడం జరిగినది. ఇందులో భాగంగానే వివిధ రకాల విద్యుత్ దీపాలను కొత్తగా చూపించాలనే ఉద్దేశంతో మన స్థానికంగా ఉన్న వాళ్ళనే వాళ్ళని మీరే తయారు చేయండి, బయట నుంచి ఎందుకని చెప్పి మొన్న ఏకాదశి రోజు కోస్తా జిల్లా నుంచి పిలిపించినాము. ఈ సంవత్సరం ఇక్కడి నుంచి వీళ్ళతోనే మనం తీర్చాలా అని చెప్పిన ఉద్దేశంతో ఆయన ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా మొన్న అశ్వత్థంలో అయితేనేమి ఇక్కడ లోకల్గా ఉన్న కళాకారులతోనే పిల్లల్లోనే చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో రెండు వారాలు ఎంతమంది కళాకారులు వస్తానే కూడా మన లోకల్గా ఉన్న వాళ్ళనే చేయాలా, ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో పిల్లలకు అది అన్నీ ఉత్సాహపరిచినాడు. ఇదే విధంగా శివరాత్రి, మహాశివరాత్రి రోజు కళ్యాణోత్సవం, ఈ రెండు చాలా విశేషమైన దినాలు. ఈ పదో తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు, పదహైదో తారీఖు పదిహేడో తారీఖు చాలా ముఖ్యమైన రోజులు. ఈ రెండు రోజులు తాడిపత్రి నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగపోకుండా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్ళకి కావాల్సిన అన్న ప్రసాదాలు అయితేనేమి, ప్రసాద వితరణ అయితేనేమి, వారికి కావాల్సిన మజ్జిగ ప్యాకెట్లు, నీళ్ళను ఇవన్నీ అంటే MahaShivaratri బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదో తారీఖు ప్రారంభమవుతుంది. దానికన్నా ముందు నుంచి అంటే దగ్గర దగ్గర ఇరవై రోజుల ముందే ఈ విద్యుత్ దీపాలంకరణ చౌడేశ్వరి ఎలక్ట్రికల్స్ తులసిదాస్ అనే మన దో స్థానికంగా ఉన్న అబ్బాయినే మేమంతా తయారు చేసుకొని మీ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అని మేము అనుకుంటున్నాము. అదే భగవంతుని కృపతో అదే విధంగా ఉంటాయని చెప్పి భావిస్తున్నాము. దీన్ని ప్రత్యేకంగా మీరు వచ్చి చూసి వైకుంఠ ఏకాదశిని ఎలాగైతే తృప్తిగా ఎంజాయ్ అనుభవించినారో ఈ శివాలయంలో కూడా అదే విధంగా చేయాలని చెప్పి దృఢంగా మేము అనుకుంటున్నాము. అది భగవంతుని కృపతో అది నెరవేరుతుందని చెప్పి అనుకుంటున్నాము. వివిధ రకాల పూలతోనూ కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి పూలు తెప్పించేసి ఆ రోజు శివరాత్రి రోజు కళ్యాణం రోజు రథోత్సవానికి విశేషంగా పూల అలంకరణ, విద్యుత్ అలంకరణ, శ్రీశైలము మహా వివిధ పుణ్యక్షేత్రాల్లో అన్నీ ఏ రకంగా ఉంటుందో అదే శ్రమతో అంతే ఖర్చుతో మేము కూడా ఇది చేయాలని చెప్పి అనుకుంటున్నాము. దీనికి పూర్తిగా తాడిపత్రి భక్తులు స్థానిక స్థానికుల సహకారంతోనే చేస్తున్నాము. అది వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి, మన రాయలసీమ నుంచి, విశేషంగా అనంతపురం జిల్లా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా బుగ్గరామలింగేశ్వరుడు దేవస్థానం ఎక్కడ అనే విధంగా వారు సోషల్ మీడియాలో అయితేనేమి రకాలుగా తెలుసుకొని మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు వాళ్ళు, అంతకుముందు పదకొండున్నర పన్నెండు గంటలకే ఎవరు లేకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు రెండు వరకు కూడా పన్నెండున్నర ఒంటి గంట వరకు దర్శనం భక్తులకు సౌకర్యం కల్పిస్తున్నాము. తర్వాత నాలుగు గంటల నుంచి వివిధ రకాల ఇక్కడే ఉన్న ఆలూరు కోన ఇవన్నీ చూసుకొని వచ్చి బాగా తృప్తి చెందుతున్నారు. MahaShivaratri రోజు భక్తులు మరియు కళ్యాణానికి విశేషంగా తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.